ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఎందుకో తెలియదు ఈరోజు నీతో మాట్లాడాలని ఉందమ్మా, నా కోసం ఒక 5 నిమిషాలు సమయాన్ని కేటాయిస్తావా? నాపై నమ్మకం ఉంటే ఒక్కసారి నాతో మాట్లాడు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నాకు తెలిసిన వారు ఎంతోమంది ఈ గురువుగారి దయ వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నారు. అలాగే నేను కూడా కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున నేను ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, ప్రతిసారి కూడా నీ యొక్క కష్టాలన్నింటినీ, బాధలన్నింటినీ కూడా నాతో పంచుకుంటూ ఉంటావు కదా. నాతో మాట్లాడితే నీకు కొండంత బరువు దిగినట్లుగా అనిపించి సంతోషం అనేది నీ మనసుకి అనిపిస్తుంది కదా. అయితే నీ యొక్క బాధని అన్నింటినీ కూడా పంచుకొని నీ మనసుకి సంతోషాన్ని ఇస్తున్నాను నేను. కాకపోతే ఈ రోజు నా మనసుకి చాలా బాధగా ఉంది తల్లి, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకో మరి నీతో మాట్లాడాలి అని చెప్పి అనిపిస్తుంది. నీతో మాట్లాడితేనైనా నా మనసుకి కాస్త సంతోషం కలుగుతుందని ఒక చిన్న ఆశతో వచ్చానమ్మా. మరి నా మీద నమ్మకం ఉంటే ఒక 5 నిమిషాలు వింటావా అని చెప్పి ఈరోజు బాబాగారు మనతో మాట్లాడటానికి చాలా ఆశగా వచ్చారు అని చెప్పి మనకు అనిపిస్తుంది. అయితే బాబాగారు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏం మాట్లాడాలి అనుకుంటున్నారు? ఇలా మాట్లాడాలి అనుకోవడంలో కూడా ఒక సందేశం, ఒక ఆంతర్యం ఉంటుందా? అయితే ఇప్పుడు అవేంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. తల్లి, ఎందుకు ఇంత అతి మంచితనాన్ని చూపిస్తూ ఉన్నావు? ఇంత మంచితనం ఎందుకమ్మా? నీ అనుకున్న వాళ్ళే నిన్ను పరాయి వారిలాగా చూస్తూ ఉన్నారు. నిన్ను అవసరాలకి చక్కగా వాడుకుంటున్నారు. వారి యొక్క అవసరాలన్నింటినీ కూడా చాలా చక్కగా తీర్చుకుంటున్నారు. వారి యొక్క అవసరాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత నువ్వు ఎవరో కూడా తెలియనట్లుగా నీతో ప్రవర్తిస్తూ ఉన్నారు. మళ్ళీ నీతో అలా ప్రవర్తించి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు మళ్ళీ నీ దగ్గరికి వస్తున్నారు, మళ్ళీ అవసరాలు తీర్చుకుంటున్నారు, మళ్ళీ ఎవరో తెలియనట్లుగా నిన్ను పక్కన పెట్టేస్తూ ఉన్నారు. అంటే కేవలం వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం నిన్ను ఒక ఆట బొమ్మలాగా వాడుకుంటూ ఉన్నారు. బిడ్డా, ఇలా అవసరాలకి వాడుకునే వారిని ఏమనాలి చెప్పు? మరి నువ్వేమో ఏమోలే నన్ను అవసరంకైనా కానీ వాడుకుంటున్నారుగా అని చెప్పి జాలి చూపిస్తున్నావు, లేదా వారే నాకు దిక్కు అని లొంగుతున్నావో అర్థం కావడం లేదు. మొత్తానికి కూడా ఒక మాట చెప్తాను బిడ్డ, ఇంత అతి మంచితనం అనేది నీకు పనికిరాదమ్మా. ఎందుకంటే దీనివల్ల నువ్వు నష్టాలు పొందుతావు, లాభాలు అనేవి నీకు అస్సలు ఉండవు. ఇప్పుడు ఎవరైతే నిన్ను అవసరాలకి వాడుకుంటున్నారో వారే నిన్ను 10 మంది ఎదురుగా పలచన చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా నీకు తెలుస్తూనే ఉన్నాయి బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ మంచి కోరుకునే వారితో, నీ బాగోగులు తెలుసుకునే వారితో, నువ్వు సంతోషంగా ఉంటే ఆనందపడే వారితో స్నేహం చేయాలి. అలా కాకుండా నీ ఎదుగుదలని చూసి ఊర్వలేని వారితో స్నేహం చేయడం వల్ల నీ బ్రతుకుకు నష్టం కలుగుతుందే తప్ప ఎటువంటి లాభాలు అనేవి ఉండవు తల్లి. బిడ్డా, ఇప్పుడు నీ మనసులో ఒకే ఒక్క కోరిక, ఎన్ని అంటే ఎన్ని జరిగినా కూడా ఇప్పుడు నీ బిడ్డలకి పరీక్షాకాలం అనేది మొదలైంది. ఈ పరీక్షాకాలంలో నా బిడ్డలు మంచిగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని చెప్పి చాలా బాగా ఎదురు చూస్తూ ఉన్నావు. 10వ తరగతి రాస్తున్న పిల్లలతో తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు పిల్లల కంటే ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉన్నారు. అయితే ఎందుకమ్మా అంత టెన్షను చెప్పు? నీ బిడ్డ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పడం అనేదే జరగదు. నీ బిడ్డ ఖచ్చితంగా 10th క్లాస్లో మంచి మార్కులతో పాస్ అవుతుంది. నా ఆశీర్వాదాన్ని, నా గురుబలాన్ని నీ బిడ్డలకి అందిస్తున్నాను. నువ్వు ఏ మాత్రం కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. నీ బిడ్డ జీవితంలో ఒక మంచి స్థాయిలో ఉండేలా నేను ఆశీర్వదిస్తాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఏ తల్లి తండ్రి అయినా కానీ కోరుకునేది ఒక్కటే, తమ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, తన బిడ్డలు పక్కదారి పట్టకూడదు అని చెప్పి. నీ బిడ్డలు కూడా ఎటువంటి పక్కదారి పట్టరు, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకొక మాట ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను తల్లి. నీ బిడ్డలకు మంచికి చెడుకు ఉన్న వ్యత్యాసాన్ని చెప్పు, బయట జరుగుతున్న పరిస్థితులను వివరించి చెప్పు. ఎందుకంటే నీ బిడ్డలు పరాయి వారి యొక్క వ్యామోహంలో పడి వారి జీవితాలను నాశనం చేసుకునే అవకాశం అనేది ఉన్నది. ఆ అవకాశం అనేది వారికి కలగకుండా ఉండాలి అంటే మంచికి చెడుకి తేడా వారికి తెలియాలి, తల్లిదండ్రుల విలువ వారికి తెలియాలి. వారికి భవిష్యత్తు మీద విలువ తెలుసుకొని గౌరవంగా బ్రతకాలంటే ఏం చేయాలో కూడా వారు తెలుసుకోవాలి. బిడ్డ, నీ బిడ్డలకి కొంచెం పంతం, కొంచెం మొండితనం అనేవి ఎక్కువైపోయాయి. వాటి నుంచి వారు బయటపడాలి అంటే నీ ప్రేమ వారికి తెలియపరచాలి. నువ్వు కూడా కోపంగా మాట్లాడుతూ ఉంటే నీ బిడ్డలకు నీకు ప్రేమ ఉన్నది అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అర్థం చేసుకోలేరు. కాబట్టి ప్రేమగా మాట్లాడు, మంచితనంతో లొంగ తీసుకో. బయట జనాలు ఏ విధంగా ఉన్నారో నీ బిడ్డలకు తెలియపరచు. ఇదే నీ బిడ్డలకు ఒక టర్నింగ్ పాయింట్. ఈ తెలిసి తెలియని వయసులో కొన్నిసార్లు తప్పులు జరిగి ఉండవచ్చు. ఆ తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వారు చేరాలి అనుకున్న లక్ష్యానికి విజయవంతంగా చేరాలి అనుకుంటే ఒక తల్లిగా లేదా ఒక తండ్రిగా నీ యొక్క బాధ్యత ఎంతవరకు ఉందో అంతవరకు తప్పకుండా నువ్వు నెరవేర్చాలి. తల్లి, నీకు తెలియని మరొక విషయం చెప్పమంటావా? ఎందుకు ఇంత మొహమాటాన్ని చూపిస్తూ ఉన్నావు? బిడ్డ, నీ మనసుకు ఏదైనా కానీ ఒక బాధ కలిగితే నీ బాధని బయటికి చెప్పుకోలేవు. నీ బాధని, నీ కష్టాన్ని పంచుకునే వారికి కూడా చెప్పుకోలేవు. అటువంటప్పుడు నీ మనసులో వస్తున్న ఆలోచన ఏంటి అంటే కనుక, ఎందుకు బాబా నా బాధలు చెప్పి నా తల్లిదండ్రులను నేనెందుకు బాధ పెట్టాలి? నా బాధలను చెప్పి నా తోబుట్టువులను నేనెందుకు బాధ పెట్టాలి? వారినెందుకు కష్టపరచాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఇక నీ తండ్రినైనా నాతో కూడా నీ బాధని చెప్పుకోవు. మనసులోనే బాబా ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించు అని చెప్పి కళ్ళలో నీరు కళ్ళలో కుక్కుకుంటూ ఉంటావు. అంతేకాని నోరు తెరిచి అడగలేవు తల్లి. ఎంత సున్నితమైన మనసమ్మా నీది. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో ఇంత సున్నితంగా ఉంటే కష్టాల మీద కష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరితో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడాలి. ఎవరు నీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అదే విధంగా ప్రవర్తించుకోవాలి. అప్పుడే ఈ యొక్క జీవితం అనేది సాఫీగా ముందుకు వెళ్తుంది.
ఎన్నో అవమానాలని భరిస్తూ ఉన్నావు. ఆ అవమానించే వాళ్ళల్లో ఎక్కువ శాతం మంది అయిన వాళ్ళే ఉంటున్నారు. అవును కదా తల్లి? అయిన వారు నిన్ను అవసరాలకి చక్కగా వాడుకుంటున్నారు. కానీ నీ మీద మళ్ళీ నిందలు మోపుతూ ఉన్నారు. వీటన్నింటినీ కూడా చాలా చాలా కష్టపడి తట్టుకుంటూ వస్తున్నావు. ఎవరిని కూడా పన్నెత్తి మాట అనేది అనడం లేదు. ఒకరిని నొప్పించాలి, ఒకరిని కష్టపెట్టాలి అని చెప్పి నీ మనసు అనేది ఏ రోజు కూడా అనుకోదు. అంత సున్నితమైన మనస్తత్వం కలిగిన దానివి బిడ్డ. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఎవరు ఎంత అవమానించినా ఒకరికి నువ్వు మంచి చేస్తున్నావు అంటే, ఒకరికి నీ వల్ల మంచి కర్మ జరుగుతుంది అంటే, ఆ కర్మ ఫలితం అనేది నిన్ను నీ బిడ్డలను ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉంటుంది. ఎవరి చెడు వారిని తప్పకుండా తినేస్తూ ఉంటుంది. ఎవరి మంచి వారిని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటుంది. బిడ్డ, ఇదే నిజం, ఇదే వాస్తవం. కానీ ఇది తెలియని వారందరూ కూడా ఎలాగైనా కానీ ఎదుటి వారిని మోసం చెయ్యాలి, ఎదుటి వారిని మాటలతో కష్టపెట్టాలి, ఎదుటి వారిని వాడుకొని అవసరాలకు వదిలేసేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎదుటి వారి కంటే కూడా మేమే ఎప్పుడూ పైచేయిగా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటి వారి కంటే కూడా ఎప్పుడు నువ్వే పైచేయిగా ఉండాలి, నువ్వే మొదటి స్థానంలో ఉండాలి, నువ్వే ఎప్పుడూ కూడా నీ చేయి ఎప్పుడూ కూడా పైనే ఉండాలి అని ఆశపడడంలో ఎటువంటి తప్పు కూడా లేదమ్మా. కాకపోతే ఒకరిని తొక్కి, ఒకరిని నాశనం చేసి, ఒకరు నీ వల్ల నష్టపరిచి వారిని తొక్కుకుంటూ నువ్వు పైకెక్కాలంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఉసురవుతుంది తల్లి. కాబట్టి నీ యొక్క మంచి మనస్సుకి నేను నిజంగా కూడా సలాం చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సమాజంలో అందరూ కూడా ఒకరిని తొక్కి పైకి రావాలనే చూస్తున్నారు. నీలాగా కష్టాన్ని తట్టుకుంటూ బాధలన్నింటినీ కూడా భరిస్తూ ఎన్నో కష్టాలను నష్టాలను నీ యొక్క అనుభవంలోకి తీసుకుంటూ వాటిని ధైర్యంగా మలుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి ఎదుగుతూ ఉన్నావు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. కాకపోతే నీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఒకే ఒక్కటి, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించు. ఇదే ధర్మం తల్లి. కాకుండా వారితో కూడా మంచిగా ప్రవర్తించావు అంటే నష్టపోయే ప్రమాదం ఉంది తల్లి. నా బిడ్డ ఇంత మంచి మనస్సుతో ఆలోచిస్తుంది, కానీ నా బిడ్డ నష్టపోయినా కష్టపడినా కూడా నేను అస్సలు తట్టుకోలేను తల్లి. ప్రతి మనిషికి కూడా మంచి మనసు ఉండవచ్చు తల్లి. తన మంచితనమే తనల్ని కాపాడుతూ ఉంటుంది. కాకపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళడాన్ని నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎందుకంటే నీకు ఎక్కువగా నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే పరాయి వాళ్ళుగా మారుతున్నారు. నిన్ను అవసరాలకి వాడుకుంటున్నారు. వారిని నిన్ను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలి. ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం వారికి నీ యొక్క తెలివితేటలు కావాలి. ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం వారికి నీతో పని కావాలి. కానీ ఆ అవసరాలన్నీ తీరిపోయి చేతిలోకి ఎప్పుడైతే వారికి రూపాయి వస్తుందో అసలు నువ్వు ఎవరో కూడా తెలియనట్లు, నీ కష్టం వారి యొక్క విజయంలో ఏ మాత్రం లేనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా ఎలా చేసినా కూడా నువ్వు ప్రతి దాన్ని కూడా లైట్గానే తీసుకుంటావు. ఇది నిజంగా నీ గొప్ప మనసే కదా తల్లి. కాకపోతే తరువాత దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. ఎందుకు నా వాళ్ళే నా మీద ఈ విధంగా కక్ష కట్టారు అని చెప్పి ప్రతి నిమిషం కూడా దిగులు పడుతూ ఉంటున్నావు. ఇలా దిగులు పడుతూ ఉంటే మనసుకి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంది నీకు. నీకు తెలియకుండానే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. నువ్వు ఒక్కదానివే డిప్రెషన్లోకి వెళ్తే పర్వాలేదు తల్లి, కానీ నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు, నీ బిడ్డలని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఆ విషయం నీకు గుర్తుందా? కాకపోతే నీ బిడ్డలని నిర్లక్ష్యం చేస్తే వారి జీవితానికి నువ్వు శిక్ష వేసినట్లే కదా తల్లి. ఇప్పుడున్న ఈ సమయంలో తల్లిదండ్రుల మాట విని బిడ్డలు పెరగాలి. ఏది మంచో ఏది చెడో తెలిసి తెలియని వయసులు వారివి. కాబట్టి ఏది మంచో ఏది చెడో రెండింటికి మధ్య వ్యత్యాసాన్ని చెప్తూ నీ బిడ్డల్ని పెంచాలి. నువ్వు కానీ ఏదో లోకంలో ఉండి దేనికోసమో బాధపడుతూ అనవసరమైన వాళ్ళకి నువ్వు సహాయం చేసుకుంటూ పోయి వారి లాభాలకు నువ్వు ఉపయోగపడుతూ నీ బిడ్డలకి నష్టాన్ని చేస్తున్నావు అనే మాటని ఎందుకు మరుస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. బిడ్డ, ఇప్పటికైనా మారమ్మ. ఇప్పటికైనా ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో అలాగే ప్రవర్తించడం నేర్చుకో. నీ మనసులో కోరిక ఏంటి అంటే కనుక, నా వాళ్ళు అనేవారు ఎప్పుడూ నా చుట్టుపక్కలే ఉండాలి, నాతోనే ఉండాలి, నా బిడ్డల్ని మంచిగా చూసుకోవాలి, వీరందరూ కూడా నా పక్కన ఉంటేనే కదా నాకు గౌరవం విలువ పెరుగుతాయి అని చెప్పి. కాకపోతే నీకు తెలియని విషయం ఏంటి అంటే కనుక, వారందరూ కూడా నిజంగా నీ వాళ్ళే అయితే నీతోనే ఉంటారు కదా తల్లి. ఇలా నీ ముందు ఒక మాట, నీ అవసరానికి వచ్చినప్పుడు మరొక మాట, చాటున ఒక మాట ఎందుకు చెప్తారు చెప్పు? కాబట్టి ఇప్పటికైనా కానీ తెలుసుకో. ఇంకా ఎంతకాలం మోసపోతావు? ఇలా మోసపోతున్నావు అని చెప్పే ఈ రోజంతా కూడా నా మనసు బాధతో నిండిపోయింది. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. నిన్ను ఎలా మార్చుకోవాలో కూడా తెలియడం లేదు. అసలు ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం ఏంటా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే నీ అతి మంచితనం అని చెప్పి నాకు అర్థమైంది తల్లి. నీ వల్ల నీకు అంటే నీ వల్ల నువ్వు ఎవ్వరికీ కూడా నష్టాన్ని కానీ కష్టాన్ని కానీ బాధని కానీ తీసుకొచ్చి పెట్టవు. అది నీ మంచితనం. కానీ నీ మంచితనాన్ని చేతగానితనంగా చూస్తున్నారు. నీ యొక్క తెలివితేటలను పిచ్చిదానిలాగా క్రియేట్ చేస్తున్నారు తల్లి. ఇదంతా కూడా నీకు తెలిసినా అన్నింటినీ తట్టుకొని ధైర్యంగా నిలబడుతూ ఉన్నావు. ఇది నిజంగా నీ గొప్పతనమే తల్లి. బిడ్డ, ఇకపై నువ్వు దేని గురించి ఆలోచించాలి అంటే కనుక కేవలం నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించాలి. నీ యొక్క సంపాదన కానీ లేదా నీ యొక్క తెలివితేటలు కానీ అన్నీ కూడా నీ కుటుంబం కోసం మాత్రమే ఖర్చు పెట్టాలి. ఎదుటి వారితో నువ్వు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడాను నిన్ను అవమానిస్తూ ఉంటే వారి జోలి వెళ్లకుండా ఉంటేనే మంచిది తల్లి. ఎందుకంటే నీ అవసరాలు తీర్చుకొని నిన్ను కూరలో కరివేపాకులాగా తీసి పడేస్తూ ఉంటే ఎంతవరకు నువ్వైనా సర్దుకుపోతావు చెప్పు. ఆ తెలివితేటలనే నీ బిడ్డలకు నేర్పిస్తే నీ బిడ్డలు సమాజంలో గౌరవంగా పెరుగుతారు. నీ బిడ్డలకి మంచికి చెడుకు తేడా వ్యత్యాసం ఇవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి నీ యొక్క తెలివితేటలను నీ బిడ్డలకు నేర్పించి చదువులో ముందుండే అంత జ్ఞానాన్ని వారికి పంచివ్వు. అంతేకాకుండా సమాజంలో ఏది మంచి ఏది చెడు అనే వ్యత్యాసాన్ని వారికి చూపించు. నీ భర్తను లేదా నీ భార్యను ప్రేమగా చూసుకో. ఒకరి మాటలు మీ బిడ్డల ఎదురుగా, నీ భర్త ఎదురుగా లేదా నీ భార్య ఎదురుగా తీసుకురావద్దు. నీ జీవితం కేవలం నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ భార్య కోసం లేదా నీ భర్త కోసం లేదా నీ తల్లిదండ్రుల కోసం మాత్రమే ఉండాలి తప్ప వేరే వారి అవసరాలను తీర్చుకోవడం కోసం కాదు. వేరే వారి అవసరాలను తీర్చవచ్చు. నీ మీద ఎటువంటి కోపం, ఈర్ష్య, స్వార్థం, అసూయ లేని వారికి తీర్చవచ్చు. ఎంత చేసినా కూడా నిన్ను అంటూ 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 ఉంటే ఎంతకాలం అని చెప్పి పడతావు చెప్పు, ఎంతకాలమని భరిస్తావు చెప్పు. కాబట్టి ఇకపైనైనా కానీ నీ యొక్క మాట తీరు కానీ నీ యొక్క ప్రవర్తనని కానీ మార్చుకోకపోతే చాలా వరకు నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఈ రోజున నిన్ను వాడుకున్నట్లు రేపు నీ బిడ్డలని వాడుకుంటారు. చేతులారా నువ్వొక పిచ్చిదానివని ముద్రని నువ్వే వేసుకుని దాన్ని బలపరిచి నీ బిడ్డలకి కూడా పిచ్చివాళ్ళు అనే ముద్ర వెయ్యాలని ట్రై చేయవద్దు. అర్థమైంది కదా? ఇదంతా కూడా నేను దేనికోసం చెప్పానో ఇప్పటికైనా పూర్తిగా తెలుసుకున్నావు కదా తల్లి. ఇవన్నీ చెప్దాము అనే నీతో మాట్లాడటానికి వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు నాకిచ్చిన సమయానికి నీకు ధన్యవాదములు. నా మీద నీకు నమ్మకం ఉంటే నేను చెప్పిన మాటలన్నీ కూడా విని ఇకపై ఎలా నడుచుకోవాలో నేర్చుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడు ప్రతిరోజు పెట్టే సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. రేపు మరొక మంచి వీడియోతోటి తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.